మూసాపేటలోని ట్రక్ టెర్మినల్ పార్క్ దగ్గర భూముల్ని వేలం వేయాలనుకుంటున్నారు. దశాబ్ద కాలం నుంచి ఈ ప్రాంతాన్ని ట్రక్ పార్క్గా వినియోగిస్తున్నారు. అప్పటి అవసరాలకు అనుగుణంగా నగరానికి వచ్చి వీలు లేకుండా శివారు ప్రాంతాల్లోని ట్రక్కులు, భారీ వాహనాలు నిలుపుకునే ఏర్పాట్లు కూడా అప్పట్లో చేశారు. దీంతో నగరంలో భారీ వాహనాల తాకిడి కూడా కొంతవరకు తగ్గింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ భూములు విక్రయించాలనుకుని భారీ ల్యాండ్ ప్యాటర్న్ మనకు ప్రశ్నార్థకం అన్నమాట. ఇది మూసాపేట్ ప్రాంతంలోని ట్రక్ టెర్మినల్ పార్క్ అన్నమాట. స్థానిక ప్రయోజనాలు కాలరాసి ఖజానా నింపుకునేలా తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ సర్కారు వెనక్కి కూడా తగ్గింది. ఎందుకంటే ప్రజా ప్రయోజనం దృష్టిలో పెట్టుకుని కోర్ సిటీలోని కీలకమైన భూమిని రక్షించడంతో బీఆర్ఎస్ కూడా అడ్డుపడింది అనమాట. ఒకప్పుడు మాస్టర్ ప్లాన్లో మూసాపేటలోని 15 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న భూమిని వేలానికి, ఇది 15 ఎకరాలు ఉంటుందన్నమాట మూసాపేటలోని ట్రక్ టెర్మినల్ పార్క్ లాగా. పారిశ్రామిక వాహనాల రవాణా పార్కింగ్ సదుపాయాన్ని మెరుగుపరిచే లక్ష్యంతో ఈ స్థలాన్ని కేటాయించారన్నమాట అప్పట్లో. ఇప్పుడు సర్కారు వీటిని బేరసారాలకి పెట్టాలనుకుంటుంది. స్థానిక ఎమ్మెల్యేలు కూడా దీన్ని ఆపాలనుకుంటున్నారు. ఈ మూసాపేట ల్యాండ్ పార్సల్ తొలగించాలని కూడా చాలామంది ప్రయత్నించారు. బహుళ ప్రయోజనాల దృష్టిలో, భవిష్యత్తు అవసరాల దృష్టిలో పెట్టుకుని భూమిని వేలాన్ని నిలిపివేయాలని కూడా డిమాండ్ వచ్చింది. ఈ భూముల కోసం పోరాడి సాధించారన్నమాట. ఎట్టకేలకు వేలం జాబితా నుంచి మూసాపేట ల్యాండ్ పార్సల్ తొలగించారు. హుడా ఆధ్వర్యంలో కూకట్పల్లి మండలంలోని మూసాపేట గ్రామ శివార్లోని సర్వే నెంబరు 161, 142 వరకు, 146, 147, 155 నుంచి 157లోని 11.48 ఎకరాలు, 3.18 ఎకరాలు విస్తీర్ణంలో రెండు సైట్లను విక్రయించడానికి హెచ్ఎండి ఏర్పాటు చేసింది. ఎకరం 75 కోట్ల చొప్పున విక్రయించాలని, ఈ భూములను కూకట్పల్లి వాసుల కోసం మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ భూములను సిటీ సెంటర్లో ఉంటాయన్నమాట. భూమి వేలానికి కంటే స్థానికుల కోసం మౌలిక వసతులు కల్పించే భవనాలు, మైదానాల నిర్మాణానికి ఇవ్వాలని ప్రభుత్వం మాత్రమే ఇది వేలం వేయకూడదని చాలామంది కోరుకుంటున్నమాట. చివరకు ఈ భూమిని వేలం వేయకుండా రక్షించామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్తుంటాయి. అంటే మూసాపేట ట్రక్ పార్క్ స్థలం వేలం వేయాలనుకుంటున్నారు, కానీ దీన్ని ఆపారనమాట. ఈ విధంగా మూసాపేట ట్రక్ టెర్మినల్ పార్కు కొంతవరకు వేలం వేయకుండా ఆపగలిగారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.